Hi friends, welcome back to our channel guys. Today నేను పెట్టిన నోటిఫికేషన్ ఏంటంటే 10th అర్హతతో గవర్నమెంట్ జాబ్స్ 819 పోస్టులు, శాలరీ వచ్చి 35,000 రూపాయలు, ఒకటే SINGLE EXAM అనమాట. సో ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. సో దీని పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ తెలుస్తాయి. So let's go the video. 819 పోస్టులతో నోటిఫికేషన్, 10th అర్హత, ITBPF notification 2024, 819 government jobs 2024. Hello as friends, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలోని వివిధ ఉద్యోగాల భర్తీ కోసం చూస్తున్నటువంటి అభ్యర్థుల కోసం ప్రభుత్వ రంగ సంస్థలో ఒకటైనటువంటి Indo Tibetan Border Police Force ITBPF నుండి బంపర్ రిక్రూట్మెంట్ అధికారికంగా విడుదల కావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే మీకు ఉండవలసిన అర్హతలు, వయసు, జీతం, పరీక్షా విధానం, అప్లికేషన్ చేసుకునే విధానం, ఇతర వివరాలన్నీ ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ITBPF నుంచి భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. దీని యొక్క ఏజు, సాలరీ, పరీక్ష విధానం పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఆఖరి తేదీ ముగిసిన తర్వాత మీరు అప్లై చేయలేరు కాబట్టి మీకు వెంటనే ప్రభుత్వ సంస్థలో ఉద్యోగం కావాలంటే ఈ ఉద్యోగాలకు వెంటనే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం పోస్టుల సంఖ్య Indo Tibetan Border Police Force ప్రభుత్వ సంస్థ నుండి మీరు అప్లై చేసుకోవడానికి మొత్తం 819 పోస్టులతో కానిస్టేబుల్ కిచెన్ సర్వీస్ పోస్టులు భర్తీ కొరకు నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. అంటే 819 పోస్టులతో కానిస్టేబుల్ కిచెన్ సర్వీస్కి మంచి పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి ఫ్రెండ్స్. దీని యొక్క అర్హతలు, ఏ అర్హతలు మీకు ఉండాలంటే ITBPF force సంస్థ నుండి విడుదలైన ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేయాలంటే మీకు 10th pass అర్హతలు ఖచ్చితంగా ఉండాలి. పైన తెలిపిన అర్హతలు ఉంటేనే మీరు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. అంటే మీరు జస్ట్ 10th class pass అయ్యి అర్హత ఉంటే దీనికి అప్లై చేసుకోగలరు. మీకు ఎంత వయసు ఉండాలి? BP force ప్రభుత్వ సంస్థ నుండి విడుదలైన ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేయాలంటే కనీసం వయసు 18 సంవత్సరాలు, గరిష్టంగా 25 సంవత్సరాలు వయసు ఉండాలి. ఈ వయసు యూఆర్ అభ్యర్థులకు ఉండాలి. ఈ ప్రభుత్వ సంస్థ నుండి విడుదలైన ఏ ఉద్యోగాలకైనా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. అలాగే వికలాంగులకు 10, 13, 12 సంవత్సరాల చొప్పున వయో సడలింపు కల్పిస్తారు. ఈ విధంగా రిజర్వేషన్ ఉన్న అభ్యర్థులు పైన తెలిపిన ఏజ్ రిలాక్సేషన్ కూడా కలుపుకుని అప్లికేషన్ పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, you're OBC అభ్యర్థులకైతే 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందన్నమాట. అలాగే వికలాంగులకైతే 10, 13, 12 ఆ క్రైటీరియా బట్టి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇది గమనించాలి ప్రతి ఒక్కరు. అలాగే నెక్స్ట్ వచ్చి అప్లికేషన్ ఫీజు ఎంత అంటే ఈ ఉద్యోగాలకు సంబంధించి మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే మీకు 100 రూపాయల ఫీజు నోటిఫికేషన్లో తెలిపిన విధంగా ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో విధానంలో ఫీజు చెల్లించాలి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ అభ్యర్థులకు ఎటువంటి ఫీజు లేదు. సో ఫ్రెండ్స్, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకి ఎటువంటి ఫీజు లేదు. మిగిలిన వాళ్ళందరికీ 100 రూపాయలు. అది కూడా ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో ఫీజు చెల్లించాలి. ఈ ఉద్యోగాలకు సెలక్షన్ ప్రాసెస్, దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ వచ్చి ఈ ఉద్యోగాలకు సంబంధిత ప్రభుత్వ సంస్థ వారు అప్లికేషన్ పెట్టుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్ విధానంలో నోటిఫికేషన్లు ఇచ్చిన రాత పరీక్ష షెడ్యూల్ ప్రకారం పరీక్ష పెడతారు. ఈ రాత పరీక్ష అందులో మంచి ప్రతిభ చూపించిన అభ్యర్థులకి ఈ ఉద్యోగం ఇస్తారు. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, ఒకటే ఎగ్జామ్ చెప్పాను కదా మీకు ముందే Single EXAM అని. ఆ Single EXAM qualify అయితే మీకు జాబ్ వచ్చేస్తారు. సాలరీస్ ఎలా ఉంటాయి? ఐటీబీపీ ఫోర్స్ ప్రభుత్వ సంస్థ నుండి విడుదలైన ఈ ఉద్యోగాలకి ఎంపికైన వారికి సాలరీస్ వచ్చి నెలకి 35,000 రూపాయలు జీతం ఇస్తుంది. అలాగే ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి, టీఏడిఏ అన్ని రకాల బెనిఫిట్స్ కూడా పొందవచ్చు. సో ఇలా అయితే మీరు ఐటీబీపీఎఫ్ అప్లై చేసుకుంటే చాలా మంచి సాలరీస్ అలాగే అలవెన్సెస్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. అప్లై చేసుకునే ముఖ్యమైన తేదీ ఇది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. ఈ పోస్టులు అప్లై చేసుకున్నా అనుకునే వాళ్ళకి ఈ విషయం బాగా తెలుసుకోండి. ఈ పోస్టులు అప్లై చేసుకునే వాళ్ళకి 2 సెప్టెంబర్ నుంచి 1 అక్టోబర్ వరకు ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, 2 సెప్టెంబర్ టు 1 అక్టోబర్ లోపు ఈ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి, అలా అప్లై చేసుకోవాలి. ఈ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్ను మీరు కింద ఇచ్చిన లింక్స్ ద్వారా చదివి డౌన్లోడ్ చేసుకుని పూర్తి వివరాలు, వయసు, అర్హతలు అన్నీ మంచిగా సబ్మిట్ చేసి, అంటే ఆఫ్లైన్లో అయితే మనం రాసి ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి, లేదా ఆన్లైన్లో అయితే మనకు మనమే ఫిల్ చేయాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం పోస్టులు అయితే చేయాలి. నోటిఫికేషన్ పీడిఎఫ్ ఒకసారి చూద్దాం. నోటిఫికేషన్ పీడిఎఫ్ చూస్తే మనకు పూర్తి వివరాలు తెలుస్తాయి కాబట్టి పీడిఎఫ్ ఓపెన్ చేసి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసి ఒకసారి పీడిఎఫ్లో ఏముందో ఒకసారి చదువుదాం. ITBP kitchen services, Indo Tibetan border police force. So ఇది ఈ విధంగా మనకి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయింది. దీని యొక్క కానిస్టేబుల్ కిచెన్ సర్వీసెస్ 1994 ఇంకో ఇలాగా 819 పోస్టులతో భారీ రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయింది. దీని యొక్క స్టార్టింగ్ డేటు 2 సెప్టెంబర్, అంటే ఈ రోజు నుంచి 1 అక్టోబర్ లాస్ట్ డేట్ 1 అక్టోబర్ వరకు మనం అయితే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. మేల్కి అయితే 389 యూఆర్, ఫీమేల్కి అయితే 69, మొత్తం 458 టోటల్. అంటే ఇలాగ యూఆర్లో ఎస్సీకి అయితే 48, ఎస్టీకి 70, ఓబీసీకి 162, ఈడబ్ల్యూఎస్కి 81, అలాగే 819 పోస్టులతో భారీ రిక్రూట్మెంట్ ఇది. సో ఈ వేకెన్సీస్ అయితే రిక్రూట్మెంట్ ఎప్పుడు మిస్ చేసుకోకండి. ఇది ఈ రిక్రూట్మెంట్కి వచ్చి మేలు ఫీమేల్ ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు కాబట్టి, కిచెన్ సర్వీసెస్ కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ఇది చాలా మంచి అవకాశం కాబట్టి అందరూ అప్లై చేసుకోండి. దీని యొక్క సాలరీలు అయితే మీకు చెప్పాను కదా 35,000 లోపు వస్తుందని. అలాగే అదర్ అలవెన్సెస్ కూడా ఉంటాయి, అంటే హౌస్ రెంట్, ట్రావెలింగు అన్ని అలవెన్సెస్ ఉంటాయి అన్నమాట. దీని యొక్క ఏజ్ వచ్చి 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు ఎవరికైనా ఉండాలి. అలాగే దీని యొక్క 10th class pass అయ్యి ఉండాలి. అలాగే ఏదైనా కిచెన్ ఎక్స్పెరిమెంట్ స్కిల్ టెస్ట్ ఉంటుంది, కిచెన్ అలాగే ఎక్కడైనా కిచెన్లో చేసినట్టు, కుక్ కింద సర్వీసు చేసినట్టు మీ దగ్గర ఏదైనా ఎక్స్పీరియన్స్ 10th క్లాస్తో పాటు, అలాగే కిచెన్, అలాగే 10th క్లాస్తో పాటు కుక్ కింద ఎక్కడైనా కిచెన్లో చేసినట్టు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉన్నా చాలా ఉపయోగం అనమాట. సో ప్రతి ఒక్కరూ ఈ క్రూషియల్ డేట్లో అప్లై చేసుకోండి. 2nd September నుంచి అక్టోబర్ 1 లోపు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. అలాగే దీని యొక్క ఏజ్ లిమిట్ కూడా చెప్పేశాను కదా, 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు విత్ ఏజ్ రిలాక్సేషన్ అనమాట. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీ you're అభ్యర్థులకైతే 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడీ అభ్యర్థులకైతే 10, 13, 12 సంవత్సరాలకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకుంటే మనకి చాలా మంచిది. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఉంటారు కదా, వాళ్ళకైతే 8 సంవత్సరాలు అనమాట ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఓబీసీ వాళ్ళకైతే 6 సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఆ విధంగా మనకి ఇస్తున్నారు. సో ప్రతి ఒక్కరు అప్లై చేయండి ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క సాలరీలు అయితే మంచిగా చెప్పాను. దీని యొక్క హైట్ వెయిట్ అన్నది ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. దీనికి అప్లై చేయాలనుకున్న వాళ్ళ హైట్ వచ్చి 165 సెంటీమీటర్లు ఉండాలి. ఎవరికి? ఫిజికల్ స్టాండర్డ్స్ 165 సెంటీమీటర్లు ఎవరికి? మేల్కి. అదే నార్మల్గా హైట్ వచ్చి ఫీమేల్కి అయితే 155 సెంటీమీటర్లు ఉంటే సరిపోద్ది. దీని యొక్క చెస్ట్ వచ్చి 75, ఎక్స్పాండెడ్ 80 మేల్కి అనమాట. సో నెక్స్ట్ వచ్చి for all candidate SC ST category వాళ్ళకైతే 160 సెంటీమీటర్లు ఉంటే చాలు హైటు. అలాగే దీని యొక్క ఫీమేల్కి అయితే 148 ఉండాలి ఎస్సీ ఎస్టీ కేటగిరీ. దీని ఎక్స్పాన్షన్ వచ్చి హై చెస్ట్ 75 80 అంటే 5 సెంటీమీటర్ల ఎక్స్పాన్షన్ ఉండాలన్నమాట. ఈ విధంగా అయితే మనకి క్రైటీరియా కేటగిరీ అయితే ఇచ్చేసారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 160, ఓబీసీ you're అయితే హైట్ అయితే 165. సో ఈ విధంగా అయితే వేరే వేరే స్టేట్లు అయితే మనకు అవసరం లేదు కాబట్టి అవి నేను పట్టించుకోవట్లేదు. ఓన్లీ మనకి ఆంధ్ర తెలంగాణ వాళ్ళ కోసమే చెప్పాను అనమాట. నెక్స్ట్ వచ్చి హైట్ వెయిట్ చెస్ట్ అన్నీ చెప్పేసాం. అలాగే మనకి సైట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే 6x6 better అయ్యి ఉండాలి. వరుస అయితే 6x9, నా వరుస అయితే కాదు కానీ 6x6 మంచిగా. ఆ టాటూస్ అయితే ఎటువంటి టాటూస్ కూడా మనకు ఉండాల్సిన అవసరం లేదు. ఒకవేళ టాటూస్ ఉంటే మాత్రం చాలా కష్టం ఈ ఎగ్జామ్ ఈ జాబ్ రావడం. టాటూస్ అయితే అస్సలు ఉండకూడదు అనమాట. సరే, ప్రతి ఒక్కరూ అయితే ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. నెక్స్ట్ వచ్చి అప్లై డేట్ వచ్చి మనకు చెప్పేసిన 2 సెప్టెంబర్ నుంచి అక్టోబర్ 1 లోపు ఎవరైనా సరే ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్నప్పుడు మాత్రం 100 రూపాయలు ఫీజు చెల్లించాలి. ఎవరికి? ప్రతి ఒక్కరు, అంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 100 రూపాయలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా చెల్లించక్కర్లేదు. అలాగే ఇది ఏంటిది, ఫీమేల్ కూడా ఎవరు ఒక్క రూపాయి కూడా చెల్లించక్కర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చి no objection certificate, online certificates ప్రతి ఒక్కటే అప్లై చేయాలి. అప్లై చేసుకున్న వాళ్ళకి చాలా అద్భుతమైన అవకాశం. అలాగే ఏదైనా అప్లై చేయాలనుకుంటే మన మన ఛానల్లో చిన్న కామెంట్ పెట్టినా మన లేదా ఇన్స్టా అకౌంట్ ఉంది కదా kalyan069, దానికి కామెంట్ పెట్టి ఎలా అప్లై చేయాలి అని కామెంట్ పెడితే మేమే అప్లై చేసి పెడతాం. దీని ఒక సెలక్షన్ ప్రాసెస్ వచ్చి మనకి అడ్మిట్ కార్డు వచ్చిన వెంటనే ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ క్వాలిఫై అయిన వెంటనే మనకి జాబ్స్ అయితే ఇస్తారు. పీఈటీ పిఎస్టీ అయితే ముందుంటాయి. ఆ పీఈటీ పిఎస్టీ కంప్లీట్ అయితే మనకి ఈ ఫేజ్ అయితే ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఏంటంటే 1.6 కిలోమీటర్స్ 7:30 మినిట్స్లో మేల్ క్యాండిడేట్స్ చాలా ఈజీగా వేస్తారు. 11 feet long jump 3 chances ఇస్తారు, ఈజీగా వేస్తారు. 3 feet long jump, high jump 3 chances ఇస్తారు. ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చి 800 మీటర్స్ రేసు, ఇది 4.45 మినిట్స్లో కంప్లీట్ చేయాలన్నమాట. 4 నిమిషాల 45 సెకండ్లో 800 మీటర్లు. ఇది 800 మీటర్లు అయితే చాలా సింపుల్గా వేస్తారు. 3 ఛాన్సెస్ టు గివెన్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అప్లై చేయండి. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే చాలా మంచి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేస్తే ఇది జాబ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి. అలాగే ఇంకైనా డౌట్లు ఉంటే మాత్రం అడగండి, నేను చెప్తాను. అలాగే ఈ పిఎస్టీ పీఈటీ అయిపోయిన తర్వాత రిటన్ టెస్ట్ ఉంటుంది. రిటన్ టెస్ట్ వచ్చి 50 మార్కులు ఉంటుంది. 50 మార్కులు ఎలా అంటే జనరల్ అవేర్నెస్ 15 క్వశ్చన్స్ అడుగుతారు, 15 మార్క్స్. అలాగే జీకే ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ వచ్చి 10 questions 10 marks. Analytical aptitude 15 questions 15 marks. అలాగే బేసిక్ నాలెడ్జ్ 10 క్వశ్చన్స్ అడుగుతారు, 10 మార్క్స్. ఇంగ్లీష్ హిందీలో అడుగుతారు. 1 అవర్ టైం ఉంటుంది. 1 అవర్ టైంలో ఇవన్నీ మనం ఫిల్ చేస్తే మనకి జాబ్ వస్తుంది అనమాట. 50 మార్క్స్కి 1 అవర్ అనమాట. సో 60 మినిట్స్లో 50 మార్క్స్ కంప్లీట్ చేయాలి, 50 క్వశ్చన్స్ కంప్లీట్ చేయాలి. సో జనరల్ ఎక్స్ సర్వీస్ మన ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 35% మార్క్స్ క్వాలిఫైయింగ్, ఎస్సీ ఎస్టీ OBC వాళ్ళకి అయితే 33%. సో 25 ఇయర్స్ ఎవరైనా నిండలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ జాబ్కి అయితే ప్రతి ఒక్కరు అప్లై చేయండి. మెరిట్ లిస్ట్ అయితే మనకి after completion of written exam complete అయినాక మనకి మెరిట్ అయితే చెప్తారు. సో ఫ్రెండ్స్, ఆ మెరిట్ వరకు వెయిట్ చేయాలి కాబట్టి మీరు అర్జెంట్గా అప్లికేషన్లు అయితే ఫాస్ట్గా పెట్టుకుంటే మనకు వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ అన్నీ చేసుకుని వాళ్ళు మనకి అడ్మిట్ కార్డు అయితే పంపుతారు. అడ్మిట్ కార్డు పంపినప్పుడు చాలా జాగ్రత్తగా మనం చూసి మనకి సర్టిఫికేట్లు అన్నీ పట్టుకుని వెళ్ళాలన్నమాట. చిన్న రిలే ఉంటుంది, అది ర్యాలీ ఉంటుంది. ఆ ర్యాలీ కంప్లీట్ చేస్తే మనకి సెలెక్ట్ అయితే రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. చాలా చాలా డెడ్ ఈజీగా కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఏదైనా డౌట్లు ఉంటే మాత్రం ఇప్పుడే అడగండి, కామెంట్ చేయండి. ఇదేంటంటే మనకి appointment for schedule caste schedule tribe applying for post under the government of India. So ఇలా ఎలా అప్లై చేయండి. This is to certify that son doctor అంటే శ్రీ శ్రీమతి కుమారి అంటే మీ నాన్నగారి పేరు, మీ పేరు, మీ నాన్నగారి పేరు ఏమో కింద ఏ ఊర్లో ఉన్నారు, ఆ తర్వాత ఏ డిస్ట్రిక్టు, ఏ స్టేటు, ఏ క్యాస్టు, తర్వాత ఇవన్నీ రాసుకోవాలి. ఇవన్నీ రాసుకుని అలా కిందకు వచ్చేస్తే మీరు ఏ క్యాస్టో అవన్నీ ఉన్నాయి కదా, డామా గోవన్ కాన్స్టిట్యూషన్, ఏ కాన్స్టిట్యూషన్ ఆంధ్రప్రదేశ్ కదా, సిక్కిం స్టేట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఫిల్ చేస్తారు. ఇవన్నీ ఈ ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళ అందరికీ ఇవన్నీ అనమాట. నెక్స్ట్ వచ్చి ఇది ఓబీసీ వాళ్ళకైతే సేమ్ అదే category. This is to certify that Shrimati Kumari అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ, అంటే శ్రీమతి అంటే కట్ చేసుకోవాలి, కుమారి అంటే కట్ చేస్తే, శ్రీ అంటే అబ్బాయి. అబ్బాయి పెట్టుకుని అక్కడ మన పేరు రాసుకుంటారు. మన సన్ ఆఫ్ ఎవరో డాటర్ కట్ చేసేయాలి. సన్ ఆఫ్ అంటే మా నాన్నగారి పేరు రాస్తాను. తర్వాత టౌన్, విలేజ్, టౌన్, డిస్ట్రిక్ట్ రాస్తాను. తర్వాత వచ్చి కమ్యూనిటీ, క్యాస్ట్, స్టేటు, ఆ విధంగా మొత్తం అన్ని ఫిల్ చేసుకుని ఇక్కడ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటే డిప్యూటీ కమిషనర్ అంటే ఎవరంటే మనకి ఎంఆర్ఓ వాళ్ళు, ఎంఆర్ఓ గారి చేత సైన్ పెట్టిస్తే డేటు సీల్ అంతే. ఇది ఆఫ్లైన్లో పంపించాలన్నమాట ఈ ఫామ్. తర్వాత వచ్చి ఇక్కడ కూడా మీ నాన్నగారి పేరు, మీ పేరు, మీ డిస్ట్రిక్ట్ అవన్నీ ఫిల్ చేసి ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the applicant అంటే ఇక్కడ కూడా సేమ్ అలాగే ఓబీసీ క్యాండిడేట్ మీ సంతకం పెడతారు. అంటే ఎవరు అప్లై చేస్తారో వాళ్ళ సంతకం పెడతారనమాట. సో నెక్స్ట్ వచ్చి నేమ్, అడ్రస్, మీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట. ఇది ఇన్కమ్ సర్టిఫికేట్ ఇలాగా మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్, ఫోటోలు అన్నీ ఫిల్ చేసి ఆ విధంగా మీ డెసిగ్నేషను అంటే నేమ్ ఆఫ్ the with అంటే మీ ఎంఆర్ఓ సైన్ అయితే ఇక్కడ పెట్టించాలి. Seal of office, name, designation. So ఇవన్నీ కవర్ చేసుకుని అప్లై చేయాలి ఫ్రెండ్స్. సర్పంచ్ గారు అలాగే ఇక్కడ సర్పంచ్ గారు నెంబరు, మన office of the sarpanch numerator అంటే ఏ ఆఫీస్లో ఉన్నారో ఆ ఆఫీస్ యొక్క సర్పంచ్, ఆ విధంగా మీ ఫోటో, మళ్ళీ ఇవన్నీ ఫిల్ చేయాలి. ఇవన్నీ ఫిల్ చేస్తే ఇంకా మీ సర్పంచ్ గారు సైన్ చేస్తారన్నమాట. సైన్ చేస్తే ఆ విధంగా ఫిల్ అయిపోద్ది. అలాగే మొత్తం district magistrate, sub divisional magistrate, tahsildar వాళ్ళ చేత సైన్లు పెట్టించి వాళ్ళ యొక్క స్టాంపులు వేయించి ఇవన్నీ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే మీ నాన్నగారి చేత సైన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, signature of head office appointment with seal అంటే మీ నాన్నగారి సైను, మీ పేరు, మీ నాన్నగారి పేరు రాసిన తర్వాత కింద వచ్చి మీ యొక్క హెడ్ ఆఫీస్ అంటే అక్కడ మీది హెడ్ ఆఫీస్ ఎక్కడంటే మీ ఎంఆర్ ఆఫీస్ దగ్గర సైన్ పెట్టించాలి. ఆ విధంగా ఇవన్నీ ఫిల్ చేసి ఫామ్లు ఇవన్నీ మనం ఆఫ్లైన్లో పంపించాలన్నమాట. ఆన్లైన్ లేనట్టుంది, ఆఫ్లైన్లో పంపించాలి. ఇది మెడికల్ ఎగ్జామినేషన్ అంటే మీ యొక్క మెడికల్ ఎగ్జామినేషన్ అంటే మీ యొక్క మెడికల్ డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్ చేత ఇవన్నీ సైన్లు పెట్టించాలి, ఇవన్నీ ఫిల్ చేసి. సో ఈ విధంగా అయితే మనం ఫిల్ చేసి ప్రతి ఒక్క వ్యక్తి ప్రత్యేకంగా పంపించాలన్నమాట. సో ఇలా ఫిల్ చేసి పంపించినప్పుడు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇది ఆఫ్లైన్లోనే ఉంది, ఆన్లైన్లో లేనట్టుంది. ఒకసారి ఆన్లైన్లో ఉంటే చూసి నేను చెప్తాను. ఓకేనా friends? All the best friends. ప్రతి ఒక్కరు అప్లై చేయండి ఫ్రెండ్స్. జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలా అన్నీ ఫాలో అవుతే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి just do follow and subscribe and share the more information. జై హింద్, జై భారత్.